Madanapalle sub collectorate ఘటనతో అధికారులు అప్రమత్తమైనట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు చిత్తూరు జిల్లా పుంగనూరు పాత తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. పలు విలువైన రెవెన్యూ రికార్డులు గదులను పరిశీలించారు. రికార్డుల భద్రతపై స్థానిక అధికారులతో డీఎస్పీ విష్ణు రఘువీర్ చర్చించారు.
ఈరోజు రాగానపల్లి భూముల కోసమే ఏదో ఒకటి తప్పుదోవ తప్పించల్లా, అక్కడ చేసింది వాస్తవము, ఇతని బినామీ పేర్లతో ఉండాదని పూర్తిగా అర్థమైపోతా ఉంది. ఇవన్నీ ఒక తప్పుదోవ తొక్కించాలని చెప్పి ఒక ఉద్దేశపూర్వకంగానే ఈరోజు ఈ ఎంపీ గారు ఈరోజు ఈ పుంగనూరులో ఈ అవాంతరం ఎత్తినాడు. ఎందుకంటే పూర్తిగా అర్థమైపోతుంది, అవి రైతుల భూములు. 950 ఎకరాలు పూర్తిగా కొట్టేసి నొక్కేసి రైతులను నోరు కొట్టి ఈరోజు వాళ్ళు ఆక్రమించుకునేది వాస్తవం అని చెప్పి పూర్తిగా ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. ఈరోజు అధికారులు కూడా దాన్ని పూర్తిగా వెలుగులోకి తీసుకొస్తున్నారు. త్వరలోనే దాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కొత్త కొత్త వెరవళ్ళన్నీ ఎత్తుకొని ఇవన్నీ తెలుగుదేశాన్ని మీద, మా మీద, చంద్రబాబు నాయుడు మీద రుద్దాలని చూస్తున్నాడు. కానీ ఇవన్నీ ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. పూర్తిగా వాస్తవాల దగ్గరలోని వెలుగులోకి వస్తాయని చెప్పి తెలియజేస్తాడు.
పుంగనూరు బైపాస్ వద్ద
వందల ఎకరాలండి పుంగనూరు బైపాస్లో వందల ఎకరాలు వీళ్ళ కుటుంబం మీద, వీళ్ళ బినామీ పేర్ల మీద ఉండేది కూడా వాస్తవం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు బైపాస్ అలైన్మెంటే మార్చుకున్నారు. వీళ్ళ భూములు ఎక్కడున్నాయి అక్కడ బైపాస్ రోడ్డు వేసుకున్నారు. కానీ పుంగనూరు ప్రజలకు కావాల్సిన బైపాస్ రోడ్డు వాళ్ళు వేయలేదు. ఆ రోజు చేసింది అదే అని చెప్పి ప్రజలకు పూర్తిగా అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు ఆ వాస్తవాలన్నీ, వీళ్ళు చేసిన అవినీతులన్నీ బయటపడతాయని చెప్పి ఈరోజు అవన్నీ కూడా ఏదో ఒక కారణం తెలిపించాలని చెప్పేసింది. ఇవే కొత్త కొత్త డ్రామాలన్నీ లేవనెత్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రైట్, మా ప్రతినిధి దామోదర్ లైన్లోకి వస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. దామోదర్, ఈ ఘటనతో ఇతర ఆఫీసులకు సంబంధించి కొంచెం భద్రత ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. రెవెన్యూ రికార్డు పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా?
చక్రి, ఏదైతే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం అయిన తర్వాత పూర్తి స్థాయిలో రికార్డుల సంరక్షణకు చర్యలు తీసుకుంటున్నారు. దీంతోపాటు మదనపల్లి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న 11 మండలాల్లోని 22A భూములకు సంబంధించి గతంలో ఏదైతే మదనపల్లి సబ్ కలెక్టర్కు ఫిర్యాదులు వచ్చాయో వాటి రికార్డులు మొత్తము తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే సబ్ కలెక్టర్ కేసుకు సంబంధించి సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇప్పటికే ఏదైతే సీఎండీగా ఉన్న ట్రాన్స్కో సీఎండీగా ఉన్న కీర్తి చేకూరి కూడా ఇక్కడికి కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఆమె గతంలో 2018, 18, 19 మధ్య కాలంలో మదనపల్లి సబ్ కలెక్టర్గా పనిచేసిన ఐఏఎస్ అధికారి, ఆమె కూడా వచ్చి ఇక్కడ విచారణలో పాల్గొంది. మరోవైపు ఏదైతే ఈ కేసుకు సంబంధించి మురళి, ఆర్డీఓ మురళితో పాటు అదేవిధంగా హరిప్రసాద్ వీరిద్దరూ కూడా ప్రస్తుతం పోలీసుల యొక్క విచారణలో ఉన్నారు. వీరితో పాటు ఏదైతే పెద్దిరెడ్డికి సంబంధించి అన్ని వ్యవహారాలు చక్కదిద్దే మాధవరెడ్డి ఇంట్లో కూడా ప్రస్తుతం పోలీసుల తనిఖీలు జరుగుతున్నాయి. అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా అక్కడ వారిని విచారిస్తున్నారు. వారి ఇంట్లో ఉన్న ఏవైతే పత్రాలను కూడా స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న పరిస్థితి. సిఐడి కడప నుంచి సిఐడి అధికారుల బృందం వచ్చి వారిని విచారిస్తున్న పరిస్థితి. దీంతో పాటు ఏదైతే ప్రస్తుతానికి 7 మంది అధికారులు అదేవిధంగా బయట వ్యక్తులను పూర్తి స్థాయిలో అదుపులోకి తీసుకొని విచారిస్తున్న పరిస్థితి. మరోవైపు క్లూస్ టీమ్స్ నిరంతరము పనిచేస్తున్నాయి. దీంతో పాటు గూగుల్ టేక్అవుట్ ద్వారా ఈ ప్రాంతం నుంచి ఏదైతే గౌతమ్ తేజ్ సీనియర్ అసిస్టెంట్ ఎవరితో మాట్లాడాడో అన్న విషయాలను కూడా పూర్తిగా తనిఖీల్లో వారు పరిశోధన చేస్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం ఎక్కడైతే GPS వ్యవస్థ ద్వారా మొత్తం సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని మొత్తం తనిఖీలు చేస్తున్న పరిస్థితి. మరోవైపు ఫైర్ సిబ్బంది, ముఖ్యంగా నాగపూర్ నుంచి వచ్చిన ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా తనిఖీలు చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద ట్రాన్స్కో అధికారులు మరోసారి నిన్ననే పూర్తి స్థాయిలో ఈ కేసుకు తమకు ఎలాంటి సంబంధం లేదు, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కేవలం కుట్రపూరితంగానే జరిగింది కానీ షార్ట్ సర్క్యూట్ వల్ల జరగలేదంటూ కూడా తెలియజెప్పిన నేపథ్యంలో వారు పూర్తిగా ధృవీకరించి కూడా ఒక నివేదిక కూడా ఇచ్చారు ఎస్పీకి. ఇలాంటి పరిస్థితుల్లో వారు మరోసారి ఇక్కడికి వచ్చారు. ఏదైతే ట్రాన్స్కో ఉమ్మడి జిల్లాకు ఎస్సీగా పనిచేస్తున్న సురేందర్ నాయుడుతో పాటు ఈ ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ కూడా కమలాకర్ కూడా ఇక్కడికి చేరుకొని మరోసారి అధికారులతో సమావేశమయ్యారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీలు ఇక్కడే ఉండి ఇక్కడ జరుగుతున్న వ్యవహారాన్ని పరిశీలిస్తున్నారు. దీంతో పాటు ఏఎస్పీ రాజ్కమల్ నేతృత్వంలో 10 బృందాలు, అదేవిధంగా ఆర్డీఓ డిఆర్ఓ నేతృత్వంలో 5 రెవెన్యూ బృందాలు కూడా పూర్తి స్థాయిలో రికార్డుల రికవరీ కోసం ప్రయత్నిస్తున్న పరిస్థితి. మొత్తం మీద దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకున్న నేపథ్యంలో అటు ఫోరెన్సిక్ బృందాలు నిరంతరం పనిచేస్తున్నాయి. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి బలమైన సాక్ష్యాధారాలు సంపాదించి కుట్రపూరితంగా జరిగిందా లేదా మరో కారణంతో జరిగిందా అన్న విషయాన్ని బయటకు తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ఏపీ పోలీస్ బాస్ ప్రకటించిన ప్రకారము ఖచ్చితంగా ఇది కుట్ర కోణంలోనే జరిగింది, ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదని ఆయన తేల్చి చెప్పారు. ముఖ్యంగా ఏదైతే కరకట్ట మీద దసరాలు కాల్చివేయడం, అదేవిధంగా మైన్స్ కార్యాలయంలో దసరాలు కాల్చివేయడం, ఎన్నికలు కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఎక్కడ ఇబ్బంది అవుతుందంటూ భావించి చిత్తూరు హెడ్ క్వార్టర్లో కూడా ఏదైతే మార్కెట్ మైనింగ్ సెస్ వసూలు చేసే కార్యాలయంలో కూడా పూర్తి స్థాయిలో దసరాలు దహనం చేశారు. ముఖ్యంగా ఏ విధంగా సెస్ వసూలు చేశారన్న స్లిప్స్ మొత్తం అక్కడ అగ్నికి ఆహుతయ్యాయి. అక్కడ కూడా కంప్యూటర్లో రికార్డులు లేవని కూడా తెలుస్తుంది. మొత్తం మీద దీనికి సంబంధించి మొదటి నుంచి ఎన్నికల కౌంటింగ్ పూర్తయినప్పటి నుంచి ఈ విధమైన అగ్ని ప్రమాదాల ద్వారా వాటిని కాల్చివేస్తున్న పరిస్థితుల్లో వీటన్నిటి మీద కూలంకషంగా విచారణ జరుపుతామని కూడా ఆదేశించారు. దీంతోపాటు బోయకొండ దేవాలయంలో కూడా రికార్డుల రూమ్ పూర్తిగా దగ్ధమైన పరిస్థితి. ఇవన్నీ చూస్తే ఒక మొత్తం మీద అటు కరకట్టలో కానీ అటు బోయకొండ టెంపుల్, చిత్తూరు, ఆ తర్వాత ఏదైతే ప్రస్తుతం సబ్ కలెక్టర్ కార్యాలయం, వీటిని అన్నిటికీ ఏదో ఒక లింక్ ఉందని కూడా అధికారులు, పోలీస్ అధికారులు భావిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా దీనిపైన పరిశోధన కొనసాగిస్తున్నారు. మరోవైపు సబ్ కలెక్టర్ కార్యాలయానికి సంబంధించి పూర్తి స్థాయిలో అటు సీఎం కూడా సీరియస్గా ఆదేశాలు ఇవ్వడంతో పరిశోధన వేగంగా కొనసాగుతుంది. ఖచ్చితంగా 2-3 రోజుల్లో ఈ దీని వెనుక ఎవరున్నారు, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, మొత్తం మీద ఈ కుట్రకు కారణమేమన్న విషయాన్ని పూర్తి స్థాయిలో బయట పెడతామని పోలీసు అధికారులు కూడా ఆఫ్ the రికార్డుగా చెప్పిన పరిస్థితి. ఇందుకోసం పకడ్బందీగా వారు సాక్ష్యాలు సేకరిస్తున్నారు. అందులో భాగంగానే పూర్తిగా అన్ని టీమ్స్ వచ్చి పనిచేస్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే రాగానపల్లి భూములకు సంబంధించిన వివాదంలో పాత రికార్డులను కూడా పూర్తిగా తెచ్చారు. 982 ఎకరాల భూములకు సంబంధించి 1908 నుంచి ఇప్పటి వరకు ఏమేం జరిగింది, ట్రాన్సాక్షన్ జరిగిన వివరాలతో పాటు రెవెన్యూ అధికారులు, అదేవిధంగా కలెక్టర్ కోర్టు, సబ్ కలెక్టర్ కోర్టులో ఏం జరిగింది అన్న విషయాలను కూడా పూర్తిగా రికార్డులు తీస్తున్నారు. ఇందులో అసలు రైతులు ఎంతమంది, భూమిని సాగు చేసుకున్న వారు ఎంతమంది, బినామీదారులు ఎంతమంది, ఫారెస్ట్లో సెటిల్మెంట్ ఫారెస్ట్ భూమిని పట్టాలుగా చూపించుకుంటున్న వారు ఎంతమంది అన్ని వీటి పైన 26వ తేదీ విచారణ కూడా ఉంది. మొత్తం మీద ఈ భూములను సుమారు ఏకంగా 982 ఎకరాలను 100 కోట్ల విలువ ఉంటుంది. ప్రభుత్వం ఒకవేళ వైసీపీ ప్రభుత్వం వచ్చింటే ఏకంగా 300 కోట్లకు ఏపీఐఐసికి కట్టబెట్టాలనే ఆలోచనలో కూడా ఒక న్యాయవాదితో పాటు ఒక రాజకీయ నాయకుడు ప్రయత్నం చేశాడంటూ కూడా ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మొత్తం మీద చూస్తే అసలు ఈ రాగానపల్లి భూములతో పాటు అటు మల్లయ్యకొండ సమీపంలో ఉన్న భూములు, అదేవిధంగా కాన్లమడుగు క్రాసు, దీంతో పాటు ఒక తంబలపల్లి నియోజకవర్గంలో జరిగిన ఒక గోశాలకు సంబంధించిన భూములు ఏ విధంగా అన్యాక్రాంతమయ్యాయి అన్న విషయాలపైన పూర్తి స్థాయిలో ఉన్న రికార్డులు మొత్తం దగ్ధమయ్యాయని తెలుస్తుంది. వీటన్నిటి మీద సీఎంఓ కార్యాలయానికి ఫిర్యాదులు అందడంతో వాటిని విచారించాలంటూ సీఎంఓ ఆదేశించిన నేపథ్యంలోనే ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని కూడా భావిస్తున్నారు. మొత్తం మీద చూస్తే సుమారు ఒక మదనపల్లి సబ్ డివిజన్లో పీలేరు నియోజకవర్గంలో 1100 ఎకరాలు, మదనపల్లి ఇటు తంబలపల్లి నియోజకవర్గంలో 2000 ఎకరాలకు పైగా ఈ విధంగా భూములు అన్యాక్రాంతమైనాయని భావిస్తున్నారు. మొత్తం మీద చూస్తే 3500 ఎకరాలకు పైగా ఈ భూములు ఇటు పరాధీనమైన పరిస్థితిలో వీటి రికార్డులు మొత్తం కాలిపోయాయని కూడా అంటున్నారు. దీనికి సంబంధించి ఏదైతే విచారణ ప్రారంభమవుతున్న నేపథ్యంలోనే ఈ విధంగా ఫైర్ యాక్సిడెంట్ జరగడం, రికార్డులు కాలిపోవడం అనేక అనుమానాలకు తావిచ్చింది. మొత్తం మీద అయితే ఈ రికార్డులు కాలిపోవడం వెనుక కుట్ర ఉందని అధికారులతో పాటు అందరూ విశ్వసిస్తున్నారు. Chakri.
Right, thanks for the updates Damodar.